Attamma టీవీకి స్వాగతం. అత్తమ్మ టీవీలో ఈరోజు ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అన్నంలోకి ఎంతో రుచికరమైన usirikaya pachadi పచ్చిమిరపకాయలతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తయారీ కోసం కావలసిన పదార్థాలు: పెద్ద సైజు ఉసిరికాయలు పావు కేజీ, అంటే దాదాపు 7-8 వస్తాయి. వీటినే రాతి ఉసిరికాయలు అని కూడా అంటారు. శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మినపప్పు 2 టీ స్పూన్లు, పచ్చిమిర్చి 8, రుచిని బట్టి 1-2 ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నూనె 2 టేబుల్ స్పూన్లు, కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర 1 టీ స్పూన్, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మెంతులు పావు టీ స్పూన్, ఎండుమిర్చి 3, ఉప్పు తగినంత, పసుపు పావు టీ స్పూన్, ఇంగువ చిటికెడు. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడి చేయాలి. అందులో నూనె వేసి కాగబెట్టాలి. నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వెంటనే మూత పెట్టాలి, లేదంటే అవి మీదకి తుళ్ళుతాయి. అవి కాస్త రోస్ట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈ పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత అందులో జీలకర్ర వేయండి. మూత పెట్టి వేయించుకోవాలి. అలాగే మినపప్పు కూడా వేయాలి. జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి నూనెలో బాగా వేగాలి. అవి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత జాగ్రత్తగా మూత తీసి ఒకసారి బాగా కలపండి. అందులోనే చింతపండు వేయండి. చింతపండు నూనెలో కాసేపు మగ్గాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచితే మీదకి తుళ్ళకుండా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని పక్కకి తీసుకోండి. అలాగే వేగిన మినపప్పు, జీలకర్ర, చింతపండుని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి.
వీటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. అందుకని మనం ఇవన్నీ పక్కనే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పోపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేయాలి. అందులో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసి గ్రైండ్ చేయండి. ఈ విధంగా పేస్ట్ రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిని మరలా పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. మరి కాస్త నూనె వేసి అందులో కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరీ బాగా మెత్తగా వేగకూడదు, కొద్దిగా మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. కాస్త ముక్కలు మెత్తబడేంత వరకు వేయించి వీటిని ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ మిశ్రమంలోకి తీసుకోవాలి. ఇవి కాస్త చల్లారే వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి తయారవుతుంది. ఇలా తయారైన పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఉప్పు సరిచూసుకొని అవసరమైతే ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చడిని ఒక బౌల్లో పెట్టుకోండి. పచ్చడి తయారైపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుందాం. మరలా అదే బాండిని స్టవ్ మీద పెట్టి కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు చిటపట్లాడే వరకు వేయించాలి. అలాగే మెంతులు వేయండి. తర్వాత కరివేపాకు వేయాలి. ఈ పోపు చిటపట్లాడే వరకు 2 నిమిషాలు వేపి అందులో ఎండుమిరపకాయలు వేయండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించి చిటికెడు ఇంగువ వేస్తే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఈ పోపుని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఎండుమిరపకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. వేగిన ఈ పోపుని రెడీగా పెట్టుకున్న పచ్చడి మీద వేసుకోండి. ఈ విధంగా పచ్చడి మీద వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే రుచికరమైన ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయినట్లే. అంతే, ఎంత రుచికరమైన రైస్లోకి చాలా టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయింది. ఇది 1 వీక్ వరకు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు దొరికినప్పుడు ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ టెక్స్ట్ కోసం attammatv.comని చూడగలరు. ధన్యవాదములు.